అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ సమ్మర్లో ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం పాయసం. అది తయారు చేయాలంటే చాలామంది టైం తీసుకుంటుందని అస్సలు చేయరండి. అలా అనుకోవద్దు. ఈ వీడియో చూస్తే మీరు వెంటనే పాయసం తయారు చేసుకొని తింటారు, అంత త్వరగా అయిపోతుంది. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఒక్క స్పూను నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పలుకులు, ఎండు ద్రాక్ష వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకొని పక్కన ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా అదే నేతిలో చిన్న కప్పుతో సేమియా తీసుకుంటున్నానండి. సేమియా కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. దీనిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత అదే నేతిలో సన్న సగ్గుబియ్యం ఉంటుంది కదండి, అది ముందుగా నానబెట్టనవసరం లేదు. ఒక చిన్న కప్పుతో సగ్గుబియ్యం తీసుకొని నేతిలో హై ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చక్కగా ఇలా పొంగుతాయి, అంతవరకు వేయించుకోవాలి. తరువాత ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత 2 యాలకులు తుంచి వేసి చక్కగా ఒక్కసారి కలిపి మూత పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ వచ్చినా మాడిపోతుంది. అందువలన 2 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి, సగ్గుబియ్యం అనేది ఎంత చక్కగా ఉడికిందో. ఒక్కసారి కలిపి మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి సేమియా ఉంది కదండి, ఆ సేమియాను కూడా వేసి కాచినటువంటి పాలు పోసుకోవాలి. అంటే మామూలుగా పాలు పోస్తే వెంటనే విరిగిపోతాయండి ఈ ఎండాకాలం కాబట్టి. అందువలన ముందుగా పాలు కాగబెట్టుకుంటే చక్కగా ఇందులో పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవచ్చు. సేమియాని ఒక్కసారి హై ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే త్వరగా చక్కగా సేమియా అనేది ఉడుకుతుందండి. 4-5 నిమిషాలకి చూడండి ఇలా దగ్గర పడి సేమియా అనేది మెత్తబడింది చూడండి. చక్కగా కలిపి ఏ కప్పుతో అయితే మనము సగ్గుబియ్యం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పంచదార వేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం సేమియా చిటికలో రెడీ అయిపోయింది కదండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SARADA'S CHANNEL first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.